తాళం కింద పడిందిగా. అయ్యో
తాళం కింద
తాతున్నారే. నువ్వు జారి చేస్తాడు, ఇప్పుడు జారి చేయాలి.
<laughs>
చక్క పట్టుకోము, చక్క
చొక్కా పట్టుకుందంటే.
అదే తగులుద్ది, కళ్ళు కాళ్ళు తగులుద్ది, తగులుద్దిరా.
హాయ్ బుజ్జాయ్. అక్కడ కరివేపాకు చెట్టు ఉంది. అంటే ఈ చెట్లు ఆ చెట్టు కనిపించలేదుగా మా ఇల్లు అది. అన్ని చెట్లే మా ఇంటి దగ్గర. టిఫిన్ తెచ్చుకోవాలా?
దాంట్లో ఏమది? ఇదిగా దాంట్లో దాంట్లో ఇదిగో ఇది కూడా వేస్తావా? ఇది కూడా నువ్వు వద్దులే.
పొద్దున్నే పాలు వినంగానే
చెమట చూడు, వంటగదిలో కాసేపు ఉంటేనే
నాన్నక పాలు ఇచ్చిరాడానికి వెళ్ళారు నాన్న.
నేను కాస్త
కాసా
అబ్బాయి బూస్ట్ కల్పిద్దాం.
ఈరోజు టిఫిన్ ఉప్మానా?
అట్ల పిండి, దోశ పిండి కూడా ఉంది, కానీ కొద్దిగా ఉందని చెప్పేసి
.
మోహం కడుక్కో. మా నాన్నకు ఉప్మా ఇష్టం.
నాకు కూడా.
మా అమ్మకు కూడా, మా అమ్మమ్మకు కూడా. నాకు ఇష్టం ఉండదు పెద్దగా. ఉడికింది లేకపోతే లూజ్గా ఉంటే, గట్టిగా ఉంటే బాగోదు.
నాన్న మొహం కడుక్కున్నాడా? బాగుంది.
బాగుంటే తిను.
Super combination.
ఏంటిది?
ఉప్మా బాగుంది.
సూపర్ కాంబినేషన్ ఏంటిది?
నాన్న ఇందాక
సూపర్ కాంబినేషన్ ఏంటిది మా? చక్కెర ఉప్మానా?
అది కాదు, నాన్న ఇందాక ఏం చెప్పాడంటే దోశ మీద ఈ ఉప్మా వేసి తిన్నాడు. దోశ వేసి దోశ పిండి ఉందని చెప్పాను కదా, అదంటే సూపర్ కాంబినేషన్ అంటే అది కాదు సూపర్ కాంబినేషన్. చక్కెర ఉప్మా బాగుంది. ఇది సూపర్ కాంబినేషన్ అని చెప్తున్నా. ఇష్టం.
ఫ్యాన్ కాడ ఆరబెట్టుకొని తింటున్నామ్మా.
నాకు
పక్కన పడి దేవుడు నాలుగే కాదా?
ఇదే నాకు గతి. కాదమ్మా,
రొయ్యలు తీసుకోమా.
మెత్తళ్ళు ఉండేది గుంజేసాను, ఆరు
వంద ఏంది? వంద గ్రాములు వంద.
మొత్తం
గుంజేసాను,
అయ్యా అడుగు, చెడు సగం తీసుకుందాం.
అంటే
అడిగావా?
నేను వచ్చి తడిచా.
అడగల కుదరనీది అసలు.
అడుగు. ఏంది ఇప్పుడు చేసోగం చేస్తుందా?
ఎప్పుడు కూడా ఇంత చౌక
ఏం చేపలమ్మా అయ్యే?
ఇంత సౌక అంట.
ఈ షూదందులు
ఇసుకుదందిలేమ్మా అది నూనె వేసేది
అది చూడు అమ్మమ్మ, రెండు వందలు అంట.
మనం వాళ్ళు బేరాలు అడిగితే మనం అడిగితే బాబా
రెండు వందలు ఆమె అంటుంది, వీళ్ళు వంద నూట యాభై అంటున్నారు.
నేనేనమ్మా
అమ్మ నువ్వు కొట్టుకు మొగ్గ సరే పోతుంది, నువ్వు తోకం అయితే
ఆహా, ఇప్పుడు చేరు సోగం చేస్తుందిలే.
నేను ఎన్ని చేపలు వచ్చినాయి అమ్మాయికి? తెలావు నాతో నీకేం పని? ఇదిగో ఇద్దరు నాకండి, వాడు రెండేళ్ళు చూపించింది, అందరికి రెండేసేళ్ళు చూపిస్తున్నాడు. ఒళ్ళు ఆమె కనుక కొడుకు ఇద్దరు కడతారు కొట్టుకుని ఏళ్ళు చూపిస్తున్నాడు.
ఎందుకు
కావాలి
రేట్లు అడిగారా?
చేరు సోగం ఇయ్యి ఎంతకిస్తావు చెప్పు కాంట్రాక్ట్కి?
కవరి
మూడు వందలే.
మూడు వందలు అంట.
అవి వేసుకుంటాను చిన్న చిన్న
ఎందుకు నీకు అయ్యి
రొయ్యలు మా పెద్ద రొయ్యలు
రొయ్యలు ఎన్ని రొయ్యలు తీసుకుంటాం అడుగు. అవి కూడా కరెక్ట్గా ఇవి నువ్వు
నేనమ్మా ఏడు వందలు కేజీ రొయ్యలు ఇస్తాను.
ఏడు వందలు.
ఏడు వందలు
ఎట్ట ఎట్టో ఉండయిలే సీలింగ్.
బాగుంటా
చెప్పు చెప్పు, తీసుకునేది చెప్పు.
చెప్పా, అడిగా, అడగను.
అడిగా? ఏం అడిగా?
రొయ్యల సంగతి మూడు వందలు.
అడుగు అమ్మమ్మ.
నాదా
నీకు అంక పడితేనే.
వంద రూపాయలు ఇస్తాం.
ఏంది
ఏదో తోళ్ళాలు ఉండేగా
అదే కాల్చుకోవటానికి అయితేనే బాగుంటుంది, వేపుకోవటానికి బాగుంటుంది.
ప్లేట్ దా, ప్లేట్ ఏదో ఒకటి. చి కవరు కవరు కవరు. నల్లగా పట్టింది మబ్బు చూడండి. దీంట్లో సరిగ్గా కనిపించట్లేదు కానీ భలే నల్లగా పట్టింది. ఆ కేరళ అవన్నీ చూస్తే భలే భయం పడుతుంది ఇట్లా వాతావరణం వస్తే మాత్రం. మీకు సరిగా అర్థం కావట్లేదు కానీ భలే నల్లగా పట్టింది మబ్బు అసలు. ఈ టైంలో సముద్రం దగ్గర భలే ఉంటుంది కదా. నేను నాయనమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎండగా ఉంది, ఆడంట్లు కొడుకు కలిసి జిమ్ వచ్చేసరికి ఎండగానే ఉంది. సడన్గా మబ్బు పట్టింది. వాడుంటే అర్థం కాలే అసలు మబ్బు పట్టింది.
అవును, అదే ఏంటి రాలేదంట.
ఏది మబ్బు పడితేనా?
ముప్పచ్చినా కూడా ఇంకా రాలేదు అనుకుంటున్నా.
అంట్లు కడి కసు
ఏ కూలీలు డబ్బులు ఇస్తా, డబ్బులు లెక్క చూస్తా కూర్చున్నా. మా అమ్మ మనుపు బయటేసి
వాన పడేటట్టుంది.
నేను పుల్లలు తడిస్తే పోయి
తొప్పును పడిపోయిద్దామలే వాన.
కదా వేసి కూర్చో, ఎక్కడ కూర్చో. బయలుదేరు కూర్చో.
ఇప్పుడే స్టార్ట్ వాన.
నాకు వెళ్తుంది అనుకున్నా బర్రె గిరిగిరి ఏం కాలేదు. నేను అక్కడ
మూసేది దగ్గర
రేపేం వారమే
శనివారం, రేపు ఆదివారం.
మరి అయినా తీసుకొస్తానంటే ఇంకేం తిరుగుతావా అని కూర్చో. నాకు ఇలా బొట్లు ఏదో బాగా ఘోరంగా ఉంది. కింద వేసుకుంటా వస్తుందమ్మా. బాబు కింద పడింది.
దాంట్లో నీకు ఎందుకురా?
అది నీ డాడీ కలిసింది.
ఏది? అరే
అదే నీ డాడీ కలిసింది. ఏంది బర్రె రాత్రి దాకా కదా ఇక్కడ కావు అమ్మాయి ఒక ఇంటికి వచ్చే చేద్దామని వచ్చాను.
ఉరుముతుంది.
పిల్లలు పెట్టండి ఇస్తావా? నేను కాస్తా.
మంచిగా ఎంతగా
ఎందుకుమా పకోడీ? వర్షం పడుతుంది, నీకు లేగితే బాగుండిద్ది అమ్మమ్మ.
పొయ్యి కాడ ఎందుకు మా వండుకోలేదు.
చలిగా ఉందని.
చలిగా ఉందంట వర్షానికి. మళ్ళీ తుప్పుడు స్టార్ట్ అయింది,
మొబ్బులు వేసే ఉంది.
అందుకని పకోడీలు, శనగపిండి పకోడీ. రోజు గోధుమ పిండి వేస్తావుగా,
గోధుమ పిండి ఇప్పుడు చేయట్లేదు, తింటలా గోధుమ పిండి పప్పు
కానీ నాకు అదే ఇష్టం శనగపిండి.
టేస్ట్ బాగుంది.
రోజు తాత పోసుకుంటావుగా.
వేసుకున్నాడా?
అయ్ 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 హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చూడు బాయ్.
బయటకు వచ్చిందా?
నాకు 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 ఇయ్యమ్మా.
వద్దు. చేయి తీసి, చేయి తీసి, చేయి నెట్టేసి, అమ్మ చేయి నెట్టేసి.
ఇస్తావా ఇవా? ఈ జుట్టు చేయి తీసేయాలంట. ఆ బట్టమ్మో ఒకటి ఈ నీకేది అయిపోయినాయి.
అయిపోయింది దాన్ని. ఎందుకు ఇచ్చా?
సరిపోవా? తింటాడు. ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అని నాలుగైనా మిరపకాయ బజ్జీలు కావాలంట మా అబ్బాయిలు నాన్న.
మొబైల్ లాంటి మీ వారికి భలే చెబుతున్నారు.
ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అంతే. కానీ పచ్చి మిరపకాయ బజ్జీలు దొరకట్లా.
మంగళ అసలు రావట్లేదు.
అవును.
లంగా ఉండదు, పోసుకోవాలి లంగా.
అదే ఫస్ట్ చేస్తా, ఇది అంటేనా అయ్యేందుకు
వాడే ఇంకన్నీ ఒకటేం కాదు.
తీసేస్తున్నాం.
తీసేయి.
నవ్వు వస్తుంది పచ్చిమిరపకాయలు.
టేస్ట్.
నిమ్మకాయ లేదు.
సంగతి.
ఇదిగో నాన్న రెండు తీసుకో.
ఏంటి అయ్యి?
మా మామూలు పచ్చిమిరపకాయలు, మామూలుగా కాదు.
అంతే కాదు కాదు.
తీసుకో తీసుకో.
ఎంత అది?
మంట పుట్టిద్ది, ఎందుకు పుట్టదు? ఉల్లిపాయలు తింటున్నాడా ఏందాడు? ఇగో నువ్వే తినబడి తింటాయి.
అబ్బ బుజ్జమ్మాయిగా
అజ్జు బుజ్జమ్మాయికి పెడుతున్నానా? బుజ్జమ్మాయికి పెడుతున్నాడు,
వెలిగిందా? ఇది బొక్క పడింది.
తిను. మండుకోండి నానా, మజ్జి మంటకొండ కట్టుండిద్ది.
బజ్జీ తింటే పకోడీ తిన్నాను తినమను మంట.
తినబుద్ధి కదా, అప్పుడు మంట తగ్గిద్ది. చవిటి పోస్తుంది నాకు మమ్మీ, చవిటి కారిపోతుంది.
హాయ్ అండి, వంటగదిలో గుడ్డు చేస్తున్నామండి. పకోడీలు వేస్తున్నాం వేడి వేడిగా. బయట వర్షం పడుతుంది కదా.
చేసుకో చేసుకో చేసుకో. ఎప్పుడు
పడిందినా?
లే అమ్మమ్మ, ఈ ఎన్నో లేదులే, కొన్నేలే
నేనే నాకు. ఇన్నా.
కొన్నేలే తిను. అయిపోయినాయి లాస్ట్ బాయ్. పక్కనేమ్మా
పక్కన టీ మరి వేడి వేడి టీ కూడా ఉండాలి కదా.
చవడు చూడట్టు పోసిన ఫ్యాన్ కింద కూర్చోరా. వర్షం పడినప్పుడు ఖచ్చితంగా మా ఇంట్లో ఏదో ఒకటి ఉండాల్సింది. పోయినసారి పడినప్పుడు బజ్జీలు బజ్జీలు ఉల్లగడ్డ బజ్జీలు.
బజ్జీలు రెండు బజ్జీలే కానీ ఈసారి పకోడీ. పచ్చిమిర్చి లేవండి అందుకని.
ఏంది రే కడిగేది
వద్దని పని చేస్తాడు ఏదమ్మా.
ఫ్రిడ్జ్లో పెట్టాపు
ఇప్పుడు అడగండి అబ్బాయిని, బరుగుడ్లు ఎవరు
ఏమన్నా బుజ్జాలు ఎవరి అమ్మా? చూచా ఆడ బుజ్జాలు ఎవరి? నీయా? బుజ్జ డబ్బులు ఎవరికి?
డబ్బులు.
డబ్బులు ఎవరి చెప్పు.
చూపి అమ్మకాడు చెప్తే
ఇగో చూడు, డబ్బులు ఎవరికి? డబ్బులు ఎవరికి? నీయా? ఆ బాటిల్ లాక్కెళ్తున్నాడు. ఎవరికిత్తా?
ఇల్లు ఎవరు
ఇల్లు ఎవరిదమ్మా? ఇల్లు ఎవరిది? అజ్జుడు అజ్జు మొన్న అట్టాగే కాళ్ళ మీద వేసుకొని పడ్డాడు, తగ్గలా.
కాలు మీద వేసుకుని ఇంతవరకు కదా అట్టాగే ఉందా కాలు.
వాళ్ళ నాన్నకంటమా?
వాడికి ఎందుకు ఆ శారీ
వాళ్ళ నాన్నకంట.
తీసుకో మనకే ఇచ్చేస్తా.
ఇంకెవరికి? అరా టీ కాగినియా? నేను చూస్తున్నా.
కాదు
అది ఇప్పుడు పెట్టాడు. అజ్జు అజ్జుడు మా అజ్జుడు మా కొరుకుతున్నాడు.
హాయ్.
అబ్బా.
కన్ను తీసుకొని మోహన్ తుడుతాడంట.
ఆయిల్ బాగా వేస్తున్నాను బాబు ఇందాక.
ఏంటిది? బాగా తింటాడు.
కొట్టారు పాపం దాన్ని బాగా. అన్నం వేసినా కానీ తినలేదు, తినలేదు అనుకుంటా అన్నం వేసినా.
మా పాపం పోయినాయి. లే. ఇంకో.
టీ అయ్యో టీ నీకు వద్దా?
అమ్మో కాలుతి.
అమ్మమ్మ వద్దా నీకు? అమ్మమ్మ అడుగు.
అయ్యో టియో, ఏం టియో?
ఒళ్ళు పుల్ల పుల్ల ఆడిద్ది ఇప్పుడు.
ఇసిరాస్తాడు అయ్యొద్దని.
అవి కాదు, నువ్వు దేనికి వెళ్ళావంట?
ఏందమ్మా
అదిగో కలిపి.
పాలు కావాలి.